పార్టీలకు అతీతంగా ప్రజలలో అభిమానం చూరగొన్న నాయకుడు ఆయన. ఏ పదవి లేకపోయినా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న విశాల హృదయుడు. ఇప్పుడు ఆయన రిలీజ్ చేసిన మేనిఫెస్టో సంచలనంగా మారింది. దేశంలో మరి ఏ ఇతర రాజకీయ నాయకుడు ఇవ్వని విధంగా సొంత మేనిఫెస్టోతో హామీల వర్షం కురిపించారు. మరి ఈసారి ఆయనను ప్రజలు ఆదరిస్తారా? ఇంతకు ఎవరు ఆ నేత? ఏంట కథ?
చలమలశెట్టి సునీల్ ఇప్పుడు ఈ పేరు కాకినాడ లోక్సభ స్థానంలోనే కాదు, ఏపీలోనే ఓ సంచలనం. దేశంలో మరే ఎంపీ అభ్యర్థి చేయని విధంగా సొంతంగా ఎన్నికల మేనిఫెస్టోను ప్రకటించి సంచలనం రేపారు. ఆయన గెలిస్తే ప్రజలకెలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారో వివరించారు. సునీల్ మేనిఫెస్టో ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, సామాన్య ప్రజల్లోనూ చర్చనీయాంశంగా మారిపోయింది. చలమలశెట్టి సునీల్ వ్యాపార రీత్యా ఎంతో సక్సెస్ చూసిన నేత. ఆయనకు డబ్బుకు కొదువలేదు. వేల కోట్లకు అధిపతి. దశాబ్దాలుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆయన కంపెనీలలో వేలాది మందికి ఉద్యోగాలు కల్పించారు. అయితే పుట్టిన ప్రాంతానికి ఇంకా ఏదో చెయ్యాలనే తపన ఆయన్ను రాజకీయాల వైపు నడిపించింది. ఇప్పటికే కాకినాడ లోక్సభ పరిధిలో ఎందరో యువ పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహం అందించిన చలమలశెట్టి ఆ ప్రాంతానికి మరిన్ని పరిశ్రమలు తీసుకొచ్చి యువతకు బంగారు భవిష్యత్ ఇవ్వాలన్న సంకల్పంతో ముందుకు సాగుతున్నారు. ఈసారి వైసీపీ అభ్యర్థిగా కాకినాడ లోక్సభకు పోటీ చేస్తున్న సునీల్ సొంతంగా రూపొందించిన మేనిఫెస్టో అందరినీ ఆకట్టుకుంటోంది. కాకినాడ లోక్సభ పరిధిలోని ప్రాంతాలంతా సునీల్ మేనిఫెస్టోతో ఆలోచనలో పడిపోయినట్టు తెలుస్తోంది. ఖచ్చితంగా వారంతా ఈసారి సునీల్ను భారీ మెజార్టీతో పార్లమెంట్కు పంపించేందుకు సిద్ధమైనట్లు రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. ముఖ్యంగా యువత సునీల్ విజన్ పట్ల ఆకర్షితులైనట్లు చెబుతున్నారు. ఏ ప్రాంతమైనా అభివృద్ధి చెందాలంటే పరిశ్రమలు రావాలి. అప్పుడే ఆ ప్రాంతంలో ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలొస్తాయి. లేని పక్షంలో అక్కడి ప్రజలంతా వేరే చోటుకు వలస పోవాల్సి ఉంటుంది. ఇప్పటికే ప్రతి ఏటా లక్ష మంది యువత డిగ్రీలు, పీజీలు పూర్తి చేసుకుని బయటికొస్తున్నారు. వారందరికీ ఉద్యోగాలు కల్పించాలంటే ఆషామాషి విషయం కాదు. కానీ సునీల్ కా సత్తా ఉంది. ఆయనకు ప్రపంచవ్యాప్తంగా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలతో పరిచయాలున్నాయి. సునీల్ ఎంపీగా పార్లమెంట్లో అడుగు పెడితే కాకినాడ ప్రాంతంలో పరిశ్రమల ఏర్పాటుకు కావలసిన అనుమతులు కేంద్రంపై ఒత్తిడి తెచ్చి తీసుకురావడమే కాకుండా పరిశ్రమలను సైతం తేగలిగే సత్తా ఉన్న నాయకుడని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. సునీల్ మేనిఫెస్టోలో కూడా కాకినాడ లోక్సభ పరిధిలోని ప్రజలందరికీ ఉద్యోగ, ఉపాధి అవకాశాలను కల్పించడమే ప్రథమ కర్తవ్యంగా చెబుతున్నారు. నా ఆలోచన మీ అభివృద్ధికై, ఈ రాజకీయం నా స్వలాభం కోసం కాదు, మీ ఉన్నత భవిష్యత్తు కోసం అంటూ మేనిఫెస్టోలో చలమలశెట్టి సునీల్ చాలా అంశాలను పొందుపరిచారు. రాజకీయ అధికారం లేనప్పుడే ప్రజాసేవకుడిగా మీ సునీల్ ఉన్నారంటూ చెప్పారు. ఇప్పటి వరకు తాను చేసినవి, అలాగే తనను గెలిపించి పార్లమెంట్కు పంపితే ఆపై తాను చెయ్యబోయేవి వివరిస్తూ మేనిఫెస్టోను రూపొందించారు సునీల్.
చలమలశెట్టి సునీల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కొన్ని వందల సేవా కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. మూడు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించామని చెప్పారు. కరోనా కష్టకాలంలో కొన్ని వేల మందికి గ్రీన్కో సంస్థ ద్వారా పది కోట్ల రూపాయల ఆర్థిక సాయం, అలాగే లాకౌట్ అయిన పిఠాపురం చక్కెర కర్మాగారాన్ని కొనుగోలు చేసి అక్కడ పనిచేసే కార్మికులకు గత యాజమాన్యం ఏడున్నర కోట్ల రూపాయలు బకాయి పడితే లీగల్గా అవసరం లేకున్నా మానవత్వంతో ఐదు కోట్ల రూపాయలను వెంటనే చెల్లించి మరో ఐదు కోట్ల రూపాయలు రాబోయే నెలల్లో చెల్లిస్తానని వ్యక్తిగత పూచీకత్తునిచ్చి నాలుగు వందల ఇరవై ఐదు కుటుంబాలలో వెలుగులు నింపానన్నారు. ఇక తనను పార్లమెంటుకు పంపితే నాలుగు వందల కోట్ల రూపాయలతో నాలుగు వందల గ్రామాలను అభివృద్ధి చేస్తానని చెప్పారు. అర్హులైన యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించి వారికి అత్యున్నతమైన ప్రమాణాలతో శిక్షణ ఇప్పించి ప్రపంచంలో ఎక్కడైనా ఉపాధి పొందేలా వారిని సిద్ధం చేస్తానని హామీ ఇచ్చారు. అంతేకాదు, ముప్పై నుండి నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షించి కాకినాడ ప్రాంతాన్ని లక్ష కోట్ల ఆర్థిక వ్యవస్థలా దేశంలోనే మోడల్ పార్లమెంట్ నియోజకవర్గంలా మారడానికి శాయశక్తుల కృషి చేస్తానన్నారు. పోర్టులు, హాస్పిటల్, పెట్రోలియం లాంటి రంగాలలో భారీ పరిశ్రమలతో ఉపాధి కల్పిస్తామన్నారు. పర్యాటక ప్రాంతాలను అభివృద్ధి చేస్తామన్నారు. ఇక ఈ ప్రాంత మహిళలకు కుటీర, మధ్యతరహా పరిశ్రమలు స్థాపించి భవిష్యత్తులో బిజినెస్ లీడర్లుగా వారిని ఎదిగేలా కృషి చేస్తానన్నారు. ఇలా ఉద్యోగ ఉపాధి అవకాశాలకు సంబంధించి పలు కీలక హామీలతో మేనిఫెస్టోను రిలీజ్ చేసిన చలమలశెట్టి సునీల్ మీరు నన్ను గెలిపించండి, నేను మిమ్మల్ని నడిపిస్తాను అంటూ పిలుపునిచ్చారు. ఏదేమైనా చలమలశెట్టి సునీల్ మేనిఫెస్టో మాత్రం ఈసారి ఎన్నికల ఫలితాలను ఏకపక్షం చేయడం ఖాయమని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. కులమతాలకు, రాజకీయాలకు, పార్టీలకు అతీతంగా చలమలశెట్టికి మద్దతు పెరుగుతోంది. చలమలశెట్టి సునీల్ పుట్టుకతో కుబేరుడు, ఆర్థిక స్థితిమంతుడు, కాపు సామాజిక వర్గంలో అత్యంత సంపన్నుల్లో ఒకరని చెప్పొచ్చు. వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించి అంచెలంచెలుగా అపర కుబేరుడిలా ఎదిగారు. కాకినాడపై ఎంతో మమకారమున్న సునీల్ అక్కడి నుంచే లోక్సభకు ఎన్నికవ్వాలన్న కసితో రాజకీయ పయనం సాగిస్తున్నారు. ఆయన కావాలనుకుంటే రాజ్యసభ మెంబర్ పదవి ఎప్పుడో తెచ్చుకొని ఉండేవారు. అయితే సునీల్ ప్రజల మద్దతుతోనే చట్టసభలకు ఎన్నికవ్వాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. తద్వారా తన ప్రాంతాన్ని దేశంలోని నెంబర్ వన్గా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో అడుగులు వేస్తున్నారు. ఇప్పుడైతే సామాజిక సమీకరణాలు సహా నియోజకవర్గంలోని పరిస్థితులన్నీ చలమలశెట్టి సునీల్కు అనుకూలంగా మారుతున్నాయి. కాకినాడ లోక్సభ నియోజకవర్గ పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేసే అభ్యర్థుల ఈక్వేషన్స్ ఎలా ఉన్నా ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్కు అనుకూల వాతావరణం కనిపిస్తోందని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. ఓటర్లలో సైతం ఎమ్మెల్యే ఓటు ఏ పార్టీకి వేసినా సరే ఎంపీ ఓటు మాత్రం ఈసారి సునీల్కే వెయ్యాలని అందరూ డిసైడ్ అయినట్టు చెబుతున్నారు. ప్రస్తుతం ఇక్కడ రాజకీయ పరిస్థితులు చూస్తుంటే పార్టీలకు అతీతంగా సునీల్ను నెగ్గించుకోవాలని కంకణం కట్టుకున్నారని తెలుస్తోంది. మరి భవిష్యత్ రాజకీయం ఏ మలుపు తిరుగుతుందో తెలియాలంటే వేచి చూడాల్సిందే.